హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే 44 లక్షల మందికి పైగా అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీరందరికీ ఎట్టకేలకు కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను శాంక్షన్ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా మనకి ఈ నెలలో ఇచ్చేటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు అంటే నవంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయాలి. ఇక డిసెంబర్ 23వ తారీఖు నుంచి కొన్ని కొన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేస్తూ రావడం అయితే జరిగింది. ఇక మనకి ఈరోజు మరున్న వస్తున్నటువంటి 4 గంటల సమయంలోపు పోస్ట్ ఆఫీసుల ద్వారా అటు బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో ఇక ఈ వీడియోలో చూపిస్తాను ఏ ఏ జిల్లాలలో ఈరోజు రేపు ఈ పెన్షన్ డబ్బులు ఎటువంటి జిల్లాలలో జమ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బుల కోసం పాత పెన్షన్ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. 2000 రూపాయలు ప్లస్ 4000 రూపాయలు. ఇక ఈ 2000 రూపాయలు 4000 రూపాయలు ఈరోజు రేపు ఏ ఏ జిల్లాలలో ముందుగానైతే ఏ ఏ జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల కేటగిరీలో ఉన్నటువంటి లబ్ధిదారులకు ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే సమాచారం అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ పెన్షన్ లబ్ధిదారులకి ఈ కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయం భాగంగా తెలుసుకోవాల్సినటువంటి 3 కీలకమైన అంశాలు అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అప్డేట్స్ ఇటువంటి అర్హతలు ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకొని ఉంటేనే వారికైతే కొత్త పెన్షన్లు 4000 రూపాయలు 6000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నట్లు భారీ ఎత్తున బిగ్ అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి కీలకమైన సమాచారాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమంది తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎన్నో రోజుల నుంచి 2 సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద గుడ్ న్యూస్ శుభవార్తను అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అదేంటో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మన తెలంగాణలో చాలామంది అర్హత కలిగి ఉన్నప్పటికీ కూడా పెన్షన్ డబ్బులను అయితే పొందుతలేరు. సో అటువంటి వారందరినీ గుర్తించి వారిని కూడా పెన్షన్ లబ్ధిదారుల జట్టులో చేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తుంది. ఇక బోగస్ సర్టిఫికెట్లు చూపిస్తూ అర్హత లేని పెన్షన్ లబ్ధిదారులు కూడా పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వీళ్ళందరినీ సర్వే తీసుకొని నిజమైనటువంటి లబ్ధిదారులకు మాత్రమే పెన్షన్ డబ్బులు అందేలానైతే చర్యలు తీసుకోబోతున్నట్లు సమాచారం. ఇక ఈ జనవరి నెల 23వ తారీఖు లేదంటే 15వ తారీఖు నుంచి కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయం భాగంగా కీలకమైన అఫీషియల్ అప్డేట్ అనేది రానుంది. సో అప్డేట్ వచ్చిన వెంటనే అందరికంటే ముందుగా మీకైతే నేనైతే తెలియజేస్తాను. అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇది ఇలా ఉండగా మనకి ఈ నవంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు జనవరి 6వ తారీఖు వరకు, 7వ తారీఖు వరకు లబ్ధిదారుల ఖాతాలలో జమ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక తమ తమ బ్యాంక్ ఖాతాలకి KYC updates, NPC link updates అనేది చేయించుకొని లేనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ అటువంటి అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటేనే అందరికంటే ముందుగా వీరి ఖాతాలలో పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.